Hi friends, good morning. మీ వీడియోలు viral కావాలంటే ఇలా చేయండి. Okay, right.
Pepsi वालो बुरी नजर ना ड्यू पे डालो चाहे जितना।
Hi friends, good morning. చివరికి కుక్కలతో కూడా పాడిస్తున్నారు. చూద్దాం, ఇక్కడ నా వీడియోస్ ఎలా viral అయ్యాయో మీకు చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. చూసి మీరు కూడా
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగన్.
Hi friends.
எண்ணமே ஏன் உன்னால உள்ள பூந்தது தன்னால.
Hi friends.
దేవుని ఆనందం నేను కమ్మును.
Hi friends, good morning. ఈ పన్
ఆటల పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మ.
హాయ్.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్ము.
ఫోన్ వాడతారా వాడరా? చాలా మంది తెలుసుకోవాలనుకుంటున్నారు.
అసలు ఫోన్ లేదు.
ఫోన్.
హాయ్.
भरते सब लड़के।
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన ఏంటంటే యాక్చువల్గా ఒక
ఒక్కన్నే చేసి గుంపుగా
హాయ్.
రేపు జూన్ నాలుగో తారీఖున దేవుడు ఆశీస్సులతో.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మరొకసారి
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక మోసపూరిత
మనసే కట్టంగా ప్రతి మనిషికి చుట్టంగా మేము
మతం అనేది సపరేట్, రిజర్వేషన్స్ అనేది సపరేట్. హిందూ మతం మతంలో బీసీలు ఉంటారు.
మత పిచ్చి. హాయ్ ఫ్రెండ్స్,
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం.
ఒక్క మనిషిని
అన్న నువ్వే.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కొన్ని గంటల్లో ఎలక్షన్ జరగబోతుంది, కానీ ఫోన్ వాడతారా వాడరా?
నమస్తే నువ్వు బ్యాచులర్ బ్రదర్స్. ఏంద్రో నిన్నేమో ఎర్రెర్రగా పచ్చ పచ్చగా ఉండే చేప పట్టుకుని వస్తువి ఈ రోజు.
కాబట్టి మీరు ఇలా వీడియోలు చేయటం ద్వారా షార్ట్ వీడియోస్ అనేవి వైరల్ అవుతూ ఉంటాయి. దాదాపు thirty K, twenty K, ten K, so ప్రతి వీడియో కూడా అలా వెళ్ళటానికి అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి మీరు మీ వీడియోని ఇలా సక్సెస్ చేసుకోవడానికి నెక్స్ట్ వీడియోలో నేను మీకు ప్లాన్ చేస్తాను. సో ఈ వీడియోలు మీరు చూసారు కదా, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, నేను మీ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తాను. మీ ఛానల్ సపోర్ట్ చేయాలంటే సో నాది కామెంట్ బాక్స్లో మీ ఛానల్ని డిస్క్రిప్షన్లో పెట్టండి, నేను ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ చేస్తాను, sure hundred percent. Okay friends, bye.